నాగమల్లి చెట్టును ఫిరంగి చెట్టు అంటారు. దీనికి కారణం వీటి కాయలు. ఇవి చెక్కతో చేసిన ఫిరంగి గుండ్లులా కనిపిస్తాయి. నాగమల్లి చెట్టు సుమారు ఎనభై రెండు అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. నాగమల్లి పువ్వులను నాగలింగ పువ్వులు, మల్లికార్జున పుష్పాలు, శివకమల వంటి పేర్లతో పిలుస్తారు. ఆరు రేకులతో ఎంతో అందంగా ఉండే ఈ పువ్వులు కొమ్మలకు పూయవు. చెట్టు కాండానికి పొడవాటి సన్నని ఊడలు వస్తాయి. వాటికి పువ్వులు పూస్తాయి. నాగమల్లి పువ్వుల సువాసన రాత్రులు తెల్లవారుజామున బాగా వస్తాయి. నాగమల్లి కాయలు పది అంగుళాల వ్యాసం కలిగి ఉంటాయి. ఇవి.